Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న నాలుగు ఒంగోలు జాతి పేదోడలు మా ఫామ్లో మా ఆవులకి జన్మించాయి. వీటి సెమన్ నెంబర్స్: ఫస్ట్ వన్ పేదోడ semen number O B double two double six, second one పేదోడ Lam L twenty nine Arjun, third one పేదోడ Lam L thirty four Kusa, fourth one పేదోడ O B two four zero two అనే బుల్లులకి ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు ఒంగోలు జాతి పేదోడలు మా ఫామ్లో మా ఆవులకి జన్మించాయి. వీటి తండ్రులని మీరు ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న bull O B double two double six, O B double two double six semen straw, Lam L twenty nine Arjun bull, Lam L twenty nine Arjun semen straw, Lam L thirty four Kusa, Lam L thirty four Kusa semen straw, O B two four zero two bull, O B two four zero two semen straw. ఇవంతా ఇక్కడ కనిపిస్తున్న పేదోడలు తండ్రులు, వాటి నేను విష్ చేసిన సెమన్లు. ఇలాంటి పేదోడలు ప్రతి ఫామ్లో జన్మించాలంటే వాటి తల్లులు యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి అంగుళాలు సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులై ఉండాలి. అలాంటి మంచి ఒంగోలు జాతి ఆవులకి మనం మంచి సెమ్మన్లు కానీ తెప్పించుకొని వాటి తల్లులు కానీ అవి వెదకొచ్చినప్పుడు మనం సెమ్మన కానీ చేయిస్తే ఇలాంటి దూడలు జన్మిస్తాయి. ఈ దూడలకి ఇప్పుడు వయసు పదమూడు నెలలు, పద్నాలుగు నెలలు, పద్నాలుగున్నర నెల. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు ఒంగోలు జాతి పేయి దూడలకి అదే వయసులో అయితే ఇవి ఉన్నాయి. ఇలాంటి దూడల్ని మనం జాగ్రత్తగా పోషణగానే చేసుకుంటే అవి సకాలంలో ఏపుగా ఎదిగి అవి మంచి ఒంగోలు జాతి ఆవులుగా తయారవుతాయి. మా ఒంగోలు జాతి నాలుగు పేదోడలతో మా తాతగారు, మా నాన్నగారు, నేను, వాటమ్మిడ మేమందరమే పట్టుకొని దిగిన ఫోటాస్ ఇవి. ఇవి నాలుగు ఒంగోలు జాతి పేదోడలు. జై హింద్.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.